పదవ తరగతి తెలుగు నాలుగవ పాఠము కొత్త బాట. కొత్త బాట అనే పాఠాన్ని రాసిన రచయిత్రి పేరు డాక్టర్ పి యశోదారెడ్డి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నాటి పల్లె నేటి పల్లెలు కాలానుగుణంగా వచ్చిన మార్పుల గురించి చెప్పిన కథకు రచయిత్రి కొత్త బాట అని పేరు పెట్టారు. కొత్త బాట అంటే అర్థము కొత్త దారి అని అర్థము. గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలు పాత ఆచారాలను వదిలి కొత్త ఆచారాల వైపు దారి పట్టడం జరుగుతుంది. పూరి గుడిసెలతో ఉన్న ఇండ్లు, మట్టి రోడ్లతో ఉన్నటువంటి పల్లెలు, కిరోసిన్ దీపాలతో ఉన్న పల్లెలు, విద్యా వైద్యం అందక పాఠశాలలు లేక ఎన్నో రకాలుగా ఆ పల్లెలు అభివృద్ధికి నోచుకోక ఉండడం జరిగింది. కాలానుగుణంగా పల్లె అభివృద్ధి పదంలో మరి ముందుకు వెళ్తున్నాయి. అంటే విద్యా వైద్య పరంగా, టెక్నాలజీ పరంగా ఇలా అన్ని విధాలుగా పల్లె అభివృద్ధి చెందుతున్నది. కాబట్టి రచయిత్రి నాటి పల్లెకు నేటి పల్లెకు కాలానుగుణంగా వచ్చిన మార్పులకు చెప్పినటువంటి కథ కొత్త బాట అనే పాఠము. ఈ పాఠంలోని చదవండి, ఆలోచించి చెప్పండి ఒక పారాగ్రాఫ్ ఉన్నది. దానిని చదువుకొని అర్థం చేసుకొని విద్యార్థులు ప్రతిస్పందించాలి. నా వీడియోను కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి నేను మీ ముందుకు వస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్కు వెళ్ళే మార్గం పక్కన ఇల్లున్నాయి. వాటిలో కొన్ని గట్టి ఇటుకలతో నిర్మింపబడ్డాయి. గోడలకు వెల్లవేసి ఉన్నది. వసారా గోడలపై ఆకర్షణీయమైన పూలు చిత్రించబడి ఉన్నాయి. మరికొన్ని ఇళ్ళు మట్టితో నిర్మింపబడ్డాయి. ఆ ఇళ్లకు చిరిగిన తాటియాకుల కప్పు ఉన్నది. చిన్న పెద్ద ఇళ్లలోనూ, పేదల ధనికుల ఇళ్లలోనూ, అన్ని ఇళ్లలోనూ ప్రవేశద్వారం పక్క కుండీలో తులసి మొక్క ఉన్నది. పసిపిల్లలు ఊర కుక్కలతో పాటు దుమ్ములో ఆడుతున్నారు. స్త్రీలు బియ్యం కడుగుతూ ఆ కడిగిన నీటిని సందులో పోస్తున్నారు. అర్థము: ఒక మార్కెట్ పక్కన ఇండ్లున్నట్టుగా, ఆ ఇంటి గోడల పైన పూల చిత్రాలు ఉన్నట్టుగా, ధనవంతుల ఇళ్లలోనూ పేదల ఇళ్లలోనూ పూల కుండీలు ఉన్నట్టుగా, ఆ పసిపిల్లలు మట్టిలో ఊరకుక్కలతో ఆడుతున్నట్లుగా ఆ స్త్రీలు బియ్యము కడిగి కడిగిన నీటిని బజారులో పారబోస్తున్నట్టుగా ఇక్కడ ఈ పేరాలో అర్థం ఉన్నది. ఆ పేరా కింద ప్రశ్నలున్నాయి, వాటిని చదువుకుందాము. ఒకటో ప్రశ్న, పై పేరాలో దేనిని గురించి ఉన్నది? ఈ ప్రశ్నకు సమాధానము, పైనున్న పేరాలో ఒక పేద గ్రామీణ ప్రాంతం గురించి ఉన్నట్లుగానే ఉన్నది. రెండవ ప్రశ్న, ఇటువంటి వాతావరణం ఎక్కడ ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానము, ఇటువంటి వాతావరణం అనేది అపరిశుభ్రమైనటువంటి గ్రామీణ పేద గ్రామీణ ప్రాంతంలో మాత్రమే ఉంటుంది. అపరిశుభ్రమైన పేద గ్రామీణ ప్రాంతంలో ఉంటుంది. మూడవ ప్రశ్న, మీరు చూసిన పల్లె గురించి మాట్లాడండి. ఈ ప్రశ్నకు సమాధానము, నేను చూసిన పల్లె రావులపల్లి అనే ఆ పల్లెటూరు. ఆ పల్లెటూరులో పచ్చని చెట్లు, పచ్చని పొలాలతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ ఊరిలోని ప్రతి ఇంటికి విద్యుత్ దీపాలతో కలకలలాడుతూ ఉంటుంది. చక్కని సీసీ రోడ్ల నిర్మాణము, ఆ ఊరికి ఒక మంచి పాఠశాల ఉన్నది. ఆ ఊరి ప్రజలు ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఆ ఊరి ప్రజలు శ్రమైక జీవన సౌందర్యానికి నిలయంగా ఉంటారు. పాఠము ఉద్దేశము చదువుకుందాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వేగంగా చోటు చేసుకున్న మార్పులు, క్రమానుసారంగా రాబోయే కొత్త మార్పులు, ఊహించని పరిణామాలు, పర్యవసానాలు, స్థానిక ఆధిపత్య శక్తుల మీద సామాన్యుడి కొత్త విజయాలను సంకేతాత్మకంగా చిత్రిస్తుంది కథ. ప్రాంతీయ భాషపరమైన దృక్పథంలో తెలంగాణ అస్తిత్వ చైతన్యానికి నిదర్శనంగా నిలబడి కొత్త బాటలో నడిచిన కథను పరిచయం చేయడమే ఈ పాఠము ఉద్దేశము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఎన్నో మార్పులని చోటు చేసుకుంది. వేగంగా అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది భారతదేశం. నాటి కాలం నుంచి నేటి వరకు టెక్నాలజీ పరంగా, అంతేకాకుండా విద్య, వైద్య పరంగా మరియు వ్యవసాయ రంగ పరంగా మరియు గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో మరి ఉంటున్నాయి. ప్రతి ఊరిలో విద్యుత్ సౌకర్యము, మంచి రోడ్ల నిర్మాణము, ప్రతి ఊరిలో పాఠశాల, వైద్య సదుపాయము ఇలా ఎన్నో రకాలుగా మరి మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇలా సాంకేతికంగా అభివృద్ధి చెందుతూ పోతూ ఉన్నది. మరి ఒక సామాన్యుడి స్థానిక ఆధిపత్య శక్తుల మీద సామాన్యుడి కొత్త విజయాలను సంకేతాత్మకంగా వివరిస్తుంది ఈ కొత్త బాట అనే కథ. ఈ కొత్త బాట అనే పాఠము మన తెలంగాణ ప్రాంతీయ భాషలో రాయడం జరిగింది. తెలంగాణ అస్తిత్వానికి నిదర్శనంగా నిలబడి కొత్త బాటలో కథను పరిచయం చేయడమే ఈ పాఠము ఉద్దేశము. డాక్టర్ పి యశోదారెడ్డి గారు రెండు తరాలకు సంబంధించినటువంటి మార్పులని మనకు చక్కగా తెలంగాణ ప్రాంతీయ మాండలిక భాషలో ఈ పాఠము రాయడం జరిగింది. తెలంగాణ అస్తిత్వ చైతన్యానికి నిదర్శనంగా నిలబడినటువంటి కొత్త బాటలో నడిచిన కథను మనకు పరిచయం చేస్తున్నది డాక్టర్ పి యశోదారెడ్డి గారు. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠము కథానిక ప్రక్రియకు చెందినది. రెండు తరాలకు సంబంధించిన వివరాలు, తరాల మధ్య కాలానుగుణంగా వచ్చిన మార్పులు మొదలైన విషయాలను డాక్టర్ పి యశోదారెడ్డి తమ కొత్త బాటలో తెలియపరిచింది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు గ్రంథంలోనిది ఈ పాఠ్యభాగం. ఈ పాఠము అనగా కొత్త బాట అనే పాఠము కథానిక ప్రక్రియకు చెందినది. ఈ పాఠములో రెండు తరాలకు సంబంధించినటువంటి వివరాల గురించి, ఆ తరాల మధ్య కాలానుగుణంగా ఏమేమి మార్పులు జరిగినాయో మొదలైనటువంటి విషయాలను డాక్టర్ పి యశోదారెడ్డి గారు వివరించడం జరిగింది. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన యశోదారెడ్డి ఉత్తమ కథలు అనే గ్రంథంలో నుంచి తీసుకోబడిన పాఠమే కొత్త బాట అనే పాఠము. డాక్టర్ పి యశోదారెడ్డి గారి రచయిత్రి పరిచయము. ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించింది. ఏడవ తారీఖు పదవ నెల రెండు వేల ఏడవ సంవత్సరంలో మరణించడం జరిగింది. డాక్టర్ పాకాల యశోదారెడ్డి నాగర్ కర్నూలు జిల్లాలో భాగమైన బిజినేపల్లి గ్రామంలో జన్మించింది. తెలుగులో హరివంశాలు అనే ప అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందింది.
ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసింది. రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ. ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతాపహరణ పర్యాలోచనము, ఎర్ర ప్రెగడ కథా చరిత్ర వంటి పరిశోధనా గ్రంథాలను, మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటి కథా సంపుటాలను పరిశోధనా పటిమగల వ్యాసాలెన్నో రాసింది. వీరి రేడియో ధారావాహిక కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు ఎంతో ప్రజాదరణ పొందింది. తెలంగాణ భాషా సౌందర్యాన్ని తెలపడానికి కథను శక్తివంతమైన సాధనంగా మలుచుకున్నది. నాటి తెలంగాణ సామాజిక, సాంస్కృతిక జనజీవన వైవిధ్యాన్ని తెలుసుకోవడానికి ఆనవాళ్ళు ఈమె కథలు. డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారి గురించి వివరంగా తెలుసుకుందాము. డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారి జన్మస్థలము నాగర్ కర్నూలు జిల్లాలోని బిజినపల్లి అనే గ్రామంలో జన్మించడం జరిగింది. మీ పరిశోధనా గ్రంథము తెలుగులో హరివంశములు అనేది పరిశోధనా గ్రంథం పరిశోధన చేసి డాక్టరేటు పట్టా పొందింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేసింది. రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన మొట్టమొదటి మహిళ. రచనలు చూసినట్లయితే ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతాపహరణ పర్యాలోచనము, ఎర్ర ప్రగడ కథా చరిత్ర వంటి పరిశోధనా గ్రంథాలను, మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటి కథా సంపుటాలను పరిశోధనా పటిమగల వ్యాసాలెన్నో రాసింది. వీరి రేడియో ధారావాహిక కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు ఎంతో ప్రజాదరణ పొందింది. మరి తెలంగాణ భాషా సౌందర్యాన్ని తెలపడానికి కథను శక్తివంతమైన సాధనంగా మలుచుకున్నది. నాటి తెలంగాణ సామాజిక, సాంస్కృతిక జనజీవన వైవిధ్యాన్ని తెలుసుకోవడానికి ఆనవాళ్ళు ఈమె కథలు. పాఠం ఉద్దేశం, పాఠ్యభాగ వివరాలు, రచయిత్రి పరిచయం ఈ మూడు భాగాల నుంచి ప్రశ్నలు అడుగుతాను. విద్యార్థులు ఆలోచించి సమాధానాలు మీ సొంత మాటల్లో చెప్పండి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నేటి వరకు ఏ మార్పులు జరిగినాయో మీ సొంత మాటల్లో చెప్పండి. రెండవ ప్రశ్న, కొత్త బాట పాఠము ఏ ప్రక్రియకు చెందినది? మూడవ ప్రశ్న, రెండు తరాలకు సంబంధించిన వివరాలు, కాలానుగుణంగా వచ్చిన మార్పులు.
డాక్టర్ పి యశోదారెడ్డి గారు ఏ పాఠంలో వివరించారు? నాలుగవ ప్రశ్న, నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన గ్రంథం పేరేమిటి? ఐదో ప్రశ్న, కొత్త బాట అనే పాఠము ఏ గ్రంథము నుంచి గ్రహించబడింది? ఆరో ప్రశ్న, పాకాల యశోదారెడ్డి గారి జన్మస్థలం పేరేమిటి? ఏడవ ప్రశ్న, పాకాల యశోదారెడ్డి గారి పరిశోధన గ్రంథం పేరేమిటి? ఎనిమిదవ ప్రశ్న, డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు ఏ విశ్వవిద్యాలయం నుంచి తెలుగు ప్రొఫెసర్గా పనిచేశారు? తొమ్మిదవ ప్రశ్న, రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన తొలి మహిళ పేరేమిటి? పదో ప్రశ్న, డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారి కథా సంపుటాల పేర్లు చెప్పండి. పదకొండవ ప్రశ్న, డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారి రేడియో ధారావాహిక కార్యక్రమం పేరేమిటి? పన్నెండవ ప్రశ్న, డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు తెలంగాణ భాష సౌందర్యాన్ని తెలపడానికి దేనిని శక్తివంతమైన సాధనంగా మలుచుకున్నది?